హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన అందుకుంటున్న NTR Bharosa పెన్షన్లకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మొదటి అప్డేట్, ఎవరైనా సరే అక్రమ మార్గంలో పెన్షన్లు పొందినా లేదా ఎవరికైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే, అంటే వారికి సంబంధించిన అర్హతల్లో ఎవరికైనా సరే ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఇక్కడ స్క్రీన్ మీద చూసినట్లయితే ఇటువంటి నోటీసులు అయితే పంపిస్తున్నారు. ఈ యొక్క నోటీసులు వచ్చినట్లయితే ఏం చేయాలి, అలాగే నోటీసులు మీకు వచ్చిన తర్వాత తదుపరి ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించిన ఎటువంటి డాక్యుమెంట్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. దీనితో పాటుగా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ప్రూఫ్ తో సహా ఒక క్లారిటీ నేను మీకు అయితే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఇంకా ఫాస్ట్ గా మీకు కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వైరల్ వాసుకు సంబంధించిన ViralVasu Telegram channel link ఇచ్చాను. ఆ యొక్క ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అవ్వండి. ఇది యొక్క ఛానల్లో నేను అంటే యూట్యూబ్ ఛానల్లో కేవలం ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్స్, అంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలనే దానికి సంబంధించిన వీడియోలు మాత్రమే ఇస్తూ ఉంటాను. అయితే టెలిగ్రామ్ ఛానల్లో మాత్రం ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్, చిన్న చిన్న అప్డేట్స్ దాంట్లో అయితే ఇస్తూ ఉంటాను. ఏదైనా సరే కీలక అప్డేట్లు ఉన్నట్లయితే అటువంటి వాటికి సంబంధించి మాత్రం యూట్యూబ్ లో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా టెలిగ్రామ్ ఛానల్ ప్రతి ఒక్కరూ ఫాలో అనేది అవ్వండి. ఇక వీడియోలకు కనుక వెళ్ళినట్లయితే ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, గత ప్రభుత్వ హయాంలో భారీ మొత్తంలో పెన్షన్ల పంపిణీలో అవినీతి జరిగిందని ప్రస్తుతం పెన్షన్ అనేది భారీ మొత్తంలో పెంచడం జరిగింది. అంటే 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, అలాగే 10,000 రూపాయలు, అలాగే 15,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. కాబట్టి భారీ మొత్తంలో పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. కాబట్టి గత ప్రభుత్వం హయాంలో ఎవరైనా సరే అక్రమ మార్గంలో పెన్షన్ అనేది పొందిన, అంటే వారికి వయసు అనేది లేకపోయినా ఆధార్ కార్డులో వయసు అనేది మార్చుకునే పెన్షన్ పొందినా, అలాగే వారికి పంట పొలాలు ఎక్కువ ఉన్నా పంట పొలాలు తక్కువ ఉన్నట్లు పెన్షన్ అనేది పొందినా, లేదా వారు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించలేదని, వారికి 4 చక్రాల వాహనాలు ఉన్నా 4 చక్రాల వాహనాలు లేవని, అలాగే వారికి సంబంధించి ఇతర కారణాలు అంటే వారికి కరెంటు బిల్లు అనేది ఎక్కువ వస్తున్నా కరెంటు బిల్లు తక్కువ వస్తుందని, ఇతర కారణాలకు ఏమీ వారికి లేవని పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో అటువంటి వారందరికీ సంబంధించి నోటీసులు అయితే పంపిస్తున్నారు. ఈ యొక్క నోటీసులు కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క నోటీసులు అనేది మనకు ఈ విధంగా అయితే ఉంటాయి. ఇక్కడ దీనికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో మనకు పంపించిన ఈ యొక్క నోటీసు గురించి ఇప్పుడు నేను మీకు అయితే చూపిస్తాను. ఇదే తరహాలో మనకు ప్రస్తుత ప్రభుత్వం కూడా నోటీసులు అయితే పంపిస్తుంది. ఇక్కడ ముందుగా మీకు సంబంధించిన ఎవరైతే సంబంధిత పెన్షన్దారులు ఉన్నారో వారికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఎందుకు వీరికి పెన్షన్ అనేది తొలగించారో కనుక చూసుకున్నట్లయితే పెన్షన్దారుడికి సంబంధించిన కుటుంబ సభ్యులు మొత్తానికి సంబంధించి 3 ఎకరాల మాగాణి లేదా 10 ఎకరాల మెట్ట భూమి లేదా అంతకన్నా ఎక్కువ పొలం అనేది కలిగి ఉన్నందున వీరికి పెన్షన్ పొందడానికి అర్హులు కాదని ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. అంటే వీరికి తప్పనిసరిగా ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే పంట పొలాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇచ్చిందో వారికన్నా పంట పొలాలు ఎక్కువగా ఉన్నందున వీరికి పెన్షన్ అనేది రాదు అని ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మీకు నోటీస్ అనేది ఇచ్చిన తర్వాత, అంటే ఈ యొక్క నోటీస్ అనేది అందిన తర్వాత 15 రోజుల లోపల మీకు సంబంధించిన వివరణ అనేది సంబంధిత సచివాలయంలో మీరైతే తెలియజేయాల్సి ఉంటుంది. అంటే దీనికి సంబంధించిన ఏదైనా సరే డాక్యుమెంట్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క డాక్యుమెంట్స్ ఇవ్వడం, అలాగే మీకు పెన్షన్ అనేది తప్పనిసరిగా ఇవ్వాలని, మాకు అంత పొలం లేదని మీరు రాతపూర్వకంగా కనుక ఈ యొక్క పెన్షన్ కి సంబంధించిన డాక్యుమెంట్ కనుక ఇచ్చినట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదే తరహాలో ఇక్కడ పంట పొలం కాకపోయినా 300 యూనిట్లు ఉందని, లేకపోతే 4 చక్రాల వాహనాలు ఉన్నాయని, అలాగే 300 యూనిట్లు విద్యుత్ కన్నా ఎక్కువ వస్తుందని, అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నారని, అలాగే మీరు ఆధార్ కార్డులో వయసు అనేది మార్చుకున్నట్లు ఈ విధంగా కూడా మీకైతే రావచ్చు. అయితే దీనికి సంబంధించి అధికారులు ఏ విధంగా వెరిఫై చేస్తారు ముందుగా చెప్తాను. ఆ తర్వాత కొత్త పెన్షన్ల గురించి నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క NTR Bharosa pension కి సంబంధించిన లాగిన్ అనేది అయిన తర్వాత ఇక్కడ వారికి సంబంధించిన లాగిన్ లో ఎవరైతే ఎంపీడీ ఉన్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ వస్తాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే క్యాన్సిలేషన్ అని ఒక ఆప్షన్ వస్తుంది. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ pensioner cancellation search for MPDO అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తారు. ఇక్కడ ఎవరైతే సంబంధిత పెన్షన్దారులు ఉన్నారో వారికి సంబంధించిన ఆధార్ నంబర్ లేకపోతే పెన్షన్ ఐడి అనేది ఎంటర్ చేసి సెర్చ్ క్లిక్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్దారుడికి సంబంధించిన పెన్షన్ ఐడి, వారి యొక్క పేరు, ఇక్కడ వృద్ధాప్య పెన్షన్, అలాగే వారికి పెన్షన్ అమౌంట్ అనేది ఎంత ఇస్తున్నారు, వారికి సంబంధించిన సచివాలయం పేరు, మొబైల్ నంబర్ అన్ని ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ రిమార్క్స్ దగ్గర వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది ఇక్కడైతే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇన్ఎలిజిబిలిటీ సెలెక్ట్ చేసినట్లయితే వారికి సంబంధించి ఎందుకు ఇన్ఎలిజిబిలిటీ అనేది ఇచ్చారో కూడా ఇక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి కరెంట్ బిల్ అనేది 300 యూనిట్ల కన్నా ఎక్కువ వస్తుందని వీరికి పెన్షన్ అనేది తొలగించడం జరిగింది. ఇక్కడ సబ్మిట్ అండ్ అక్నాలెడ్జ్మెంట్ దగ్గర క్లిక్ చేసి సబ్మిట్ అనేది, ఆ తర్వాత దీనికి సంబంధించిన డాక్యుమెంట్ అంటే అక్నాలెడ్జ్మెంట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే లబ్ధిదారుడికి ఇచ్చి వారికి సంబంధించిన సంతకం అనేది పెట్టించుకున్న తర్వాత అంటే మీకు ఏదైతే ఈ యొక్క అక్నాలెడ్జ్మెంట్ అనేది ఇచ్చుంటారో దీనికి సంబంధించి లబ్ధిదారులకు అందజేసినట్లు దానికి సంబంధించిన సైన్ అనేది పెట్టించుకుని మీకైతే అప్లోడ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ పెన్షనర్ కి సంబంధించిన అప్లోడ్ అక్నాలెడ్జ్మెంట్ క్లిక్ చేసి ఇక్కడ దానికి సంబంధించి ఏ తేదీనైతే అక్నాలెడ్జ్మెంట్ అనేది సైన్ చేశారో అది పెట్టిన తర్వాత మీకు సంబంధించిన డాక్యుమెంట్ అనేది అప్లోడ్ అనేది చేసి సబ్మిట్ అనేది క్లిక్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించిన మెయిన్ ప్రాసెస్ ఏముంటుందంటే ఇక్కడ మీరు సంబంధిత సచివాలయానికి వెళ్ళి మీకు పెన్షన్ కి సంబంధించిన ఎలిజిబిలిటీ ఉందని వారికి గనుక తెలియజేసినట్లయితే మీకు సంబంధించి ఎలక్ట్రిసిటీ బిల్లు ప్రాబ్లం గా మీకు పెన్షన్ అనేది తొలగించారు కాబట్టి గడిచిన 6 నెలలకి సంబంధించిన విద్యుత్ బిల్లుకి సంబంధించిన బిల్లు అనేవి ఏవైతే ఉన్నాయో అవి వారికి అయితే చూపించాల్సి ఉంటుంది. అక్కడ చెక్ చేసిన తర్వాత వారు ఏం చేస్తారంటే ఈ యొక్క 6 నెలలకి సంబంధించిన విద్యుత్ బిల్లు చెక్ చేసిన తర్వాత కూడా మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఎస్ అని, ఒకవేళ ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే నో అనేది క్లిక్ చేసి ఇక్కడ not recommended అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే వీరికి ఇక్కడ ఎస్ అనేది అయితే క్లిక్ చేశారో అలాగే రికమెండెడ్ అంటే వీరికి అంత విద్యుత్ బిల్ అనేది రావటం లేదు, వీరికి పెన్షన్ ఇవ్వచ్చు అనే రికమెండేషన్ అనేది ఇచ్చిన తర్వాత దానికి సంబంధించిన పెన్షనర్కి సంబంధించిన సపోర్టెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయంటే అంటే గడిచిన 6 నెలలకు సంబంధించిన డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా ఇక్కడ అప్లోడ్ అనేది చేసి వెరిఫై మీద అయితే క్లిక్ చేయడం జరుగుతుంది. అంటే సబ్మిట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో దీన్ని అయితే అప్రూవల్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే వీరికి 300 యూనిట్లకు సంబంధించి ఎక్కువ వస్తుందని ఇచ్చారు కాబట్టి సంబంధిత అధికారి అంటే గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించిన అధికారి ఏం చేశారంటే వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉంది. అంటే ఇందాక చెప్పినట్లు వారికి 300 యూనిట్ల కన్నా తక్కువ విద్యుత్ అనేది వస్తుంది, వీరికి పెన్షన్ కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉందని గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన అధికారి వీరికి అయితే లెటర్ అనేది అయితే ఎలిజిబిలిటీ చేయడం జరిగింది. ఆ తర్వాత సంబంధిత అధికారి ఎవరైతే ఉన్నారో వారు దీనికి సంబంధించిన ఫైనల్ అప్రూవల్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఫైనల్ డెసిషన్ దగ్గర వీరికి పైన చెప్పిన అధికారి ఇచ్చిన డీటెయిల్స్ ఎలిజిబిలిటీ అనేది వచ్చింది కాబట్టి గడిచిన 6 నెలలకు సంబంధించిన డీటెయిల్స్ అనేది సంబంధిత అధికారి పరిశీలించిన తర్వాత అప్రూవల్ అనేది క్లిక్ చేసి సబ్మిట్ చేస్తారు. ఒకవేళ వారికి అంతా లేదు, మీరు తప్పుగా ఇచ్చారని క్లిక్ చేసినట్లయితే రిజెక్టెడ్ అనేది క్లిక్ చేసి సబ్మిట్ చేస్తారు. లేదా సంబంధిత అధికారి ఇచ్చిన డాక్యుమెంట్లు ఏదైనా సరే పొరపాట్లు కనుక ఉన్నట్లయితే, ఏదైనా సరే అవకతవకలు జరిగినట్లు మీరు గుర్తించినట్లయితే మరొకసారి వెరిఫై చేయమని ఈ విధంగా ఆప్షన్ అనేది క్లిక్ చేయడం జరుగుతుంది. వీరికి అప్రూవల్ అనేది క్లిక్ చేసి సబ్మిట్ అనేది క్లిక్ చేసినట్లయితే వచ్చే నెల వారికి యథావిధిగా పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్దారులు ఎవరైనా సరే వారికి సంబంధించిన పెన్షన్ కనుక తొలగించినట్లయితే ఈ విధంగా మీకు అక్నాలెడ్జ్మెంట్ అనేది ఇచ్చిన మీకు సంబంధించిన నోటీసులు కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరూ మీకు దేనికి సంబంధించి ఇక్కడ నోటీసులు అనేది ఇచ్చారో అవి తప్పనిసరిగా మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. 300 యూనిట్లు వచ్చినట్లు ఇచ్చినట్లయితే మీరు గడిచిన 6 నెలలకు సంబంధించిన డాక్యుమెంట్ అనేది అంటే మీ యొక్క విద్యుత్ బిల్లు అనేది అయితే చూపించాల్సి ఉంటుంది. మీకు 4 చక్రాల వాహనాలు ఉన్నట్లు వచ్చిన దానికి సంబంధించిన డాక్యుమెంట్లు, అలాగే మీకు పంట పొలాలు ఎక్కువ వచ్చినట్లు చూపించినా, అలాగే మాకు అంత పొలం లేదని తప్పనిసరిగా మీకు సంబంధించిన డాక్యుమెంట్ అనేది 15 రోజుల లోపల కనుక మీరు సబ్మిట్ అనేది చేసుకున్నట్లయితే మీకు వచ్చే నెల 1వ తేదీ నుంచి పెన్షన్ అయితే మీకైతే రావడం జరుగుతుంది. ఇది తప్పనిసరిగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్లను వెరిఫై అనేది చేస్తున్నారు. చాలా మందికి సంబంధించిన పెన్షన్లు అవకతవకలు జరిగినట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పెన్షన్లో ఎవరైనా సరే అవకతవకలు పాల్పడినా మీకు సంబంధించిన సరైన డాక్యుమెంట్లతో మీరు ఈ యొక్క 15 రోజుల లోపల ప్రూఫ్ అనేది చేసుకోలేకపోయినట్లయితే మీకు సంబంధించిన పెన్షన్ అనేది రిజెక్ట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. లేదా మీకు సంబంధించిన పెన్షన్ కార్డు పూర్తిగా అయితే తొలగించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి పెన్షన్ కార్డులు అన్నిటికీ సంబంధించి ప్రస్తుతానికి హోల్డ్ అయితే పెట్టడం జరిగింది. ఎవరి యొక్క పెన్షన్ అయితే తొలగించలేదు. అయితే 15 రోజుల లోపల మీరు తప్పనిసరిగా దానికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది ఇచ్చి మీకు పెన్షన్ కి మీరు అర్హులు అనేది ప్రూవ్ చేసుకున్నట్లయితే తిరిగి మీ యొక్క పెన్షన్ కార్డు అయితే యాక్టివేషన్ అయితే చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి పెన్షన్ ఎవరికైతే తొలగించలేదో అన్ని హోల్డ్ అయితే పెట్టడం జరిగిందంటే ఎవరికైతే ఈ యొక్క నోటీసులు అనేది పంపించారో వారందరికీ సంబంధించిన పెన్షన్ అయితే హోల్డ్ లో పెట్టారు. మీరు సరైన డాక్యుమెంట్లు ఎప్పుడైతే చూపిస్తారో ఆ తర్వాత మీ యొక్క పెన్షన్ కార్డు యాక్టివేషన్ అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా వచ్చే నెల 1వ తేదీన పెన్షన్ మీకు రావాలంటే మాత్రం ఈ యొక్క నోటీసులు ఎవరికైతే వచ్చున్నాయో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీకు సంబంధించిన సరైన డాక్యుమెంట్లు మీరైతే చెక్ చేయించుకోండి. అలాగే చాలా మంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క కొత్త పెన్షన్లకి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పుడు ప్రారంభిస్తారు, అలాగే గత ప్రభుత్వ హయాంలో మేము పెన్షన్లకు అప్లై అనేది చేసుకున్నాము, మా యొక్క పరిస్థితి ఏమిటి, మేము మరలా అప్లై చేసుకోవాలా లేకపోతే గతంలో అప్లై చేసుకున్న పెన్షన్ వెరిఫై చేసి ప్రస్తుతం కొత్త పెన్షన్ కార్డులు ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ యొక్క పెన్షన్ వెరిఫై అనేది అయితే చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క పెన్షన్ వెరిఫై పూర్తి అనేది అయిన వెంటనే కొత్త పెన్షన్ అయితే లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే పెన్షన్ అనేది అప్లై అనేది చేసుకున్నారో అవన్నీ దాదాపుగా ప్రస్తుతానికి అయితే వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయ్యి వారికి ఎలిజిబిలిటీ అనేది అయితే వచ్చింది. అయితే ఆ యొక్క పెన్షన్ కార్డులకు సంబంధించి గడిచిన 6 నెలలకి సంబంధించి అప్లై అనేది చేసుకున్న వారందరికీ గతంలో ఎలిజిబిలిటీ అనేది వచ్చింది కాబట్టి ఈ మధ్య కాలం అంటే గడిచిన 5 నెలల్లో మరొకసారి ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చిందనే విషయాలను ప్రస్తుతం అయితే పరిశీలిస్తున్నారు. ఈ యొక్క పరిశీలన పూర్తి అనేది అయిన వెంటనే మనకు ఏపీ ప్రభుత్వం కొత్తగా ఈ యొక్క పెన్షన్ కార్డులకు సంబంధించి అంటే కొత్తగా ఎవరైతే పెన్షన్ అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఆ యొక్క పెన్షన్ అందరికీ సంబంధించి మరొకసారి అప్లై అనేది చేసుకునే దానికి అవకాశం అయితే కల్పిస్తారు. దీనితో పాటుగా కొత్త అప్లికేషన్ కూడా రాబోతున్నట్లు లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొత్త పెన్షన్లకి రిజిస్ట్రేషన్ అయితే త్వరలోనే గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇకపోతే మెయిన్ గా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పెన్షన్ కార్డుకి అప్లై అనేది చేసుకుని ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి వీరి యొక్క పెన్షన్ కార్డు అనేది శాంక్షన్ అనేది అయింది, ఎట్ టు బి రిలీజ్డ్ అని ఉంది. అంటే వీరికి సంబంధించి పెన్షన్ అనేది గతంలో అప్లై అనేది చేసుకున్నారు కాబట్టి వీరికి వృద్ధాప్య పెన్షన్ కి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. కాకపోతే గత ప్రభుత్వం హయాంలో ఏం జరిగిందంటే చివరిలో మనకు ఎలక్షన్ అనేది రావడం కారణంగా ఈ యొక్క ఎలక్షన్ సమయంలో మనకు గడిచిన అంటే ప్రతి 6 నెలలకి ఒకసారి కొత్త పెన్షన్ కార్డులు అనేది శాంక్షన్ చేస్తారు కాబట్టి ఈ యొక్క వ్యక్తి అప్లై అనేది చేసుకున్న తర్వాత వెంటనే మనకు సంబంధించిన ఎలక్షన్ అనేది రావడం జరిగింది. కాబట్టి మనకు గత ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే మనకు జూన్ నెల జూలై నెలలో కొత్త పెన్షన్ కార్డులు అయితే శాంక్షన్ చేయవలసి ఉండేది. అయితే మనకు ప్రభుత్వం అనేది మారడం జరిగింది కాబట్టి గత ప్రభుత్వం హయాంలో ఇవ్వాల్సిన యొక్క పెన్షన్లన్నీ అలాగే ఉండిపోయాయి. అంటే ఎవరికైతే శాంక్షన్ అనేది చేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన కార్డులు అనేది ఇంకా రిలీజ్ అనేది కాలేదు. అయితే వారికి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. ప్రస్తుత ప్రభుత్వం ఎప్పుడైతే కొత్త పెన్షన్ అనేది ఇస్తారో ఆ వెంటనే వీరికి సంబంధించిన పెన్షన్ అనేది అందజేస్తారనేది దీని యొక్క ఉద్దేశం. ఇటువంటి వారందరికీ సంబంధించి కూడా త్వరలోనే కొత్త పెన్షన్ కార్డులు అయితే జారీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క పెన్షన్దారులందరికీ సంబంధించి ఎవరికైతే నోటీసులు అనేది వచ్చున్నాయో ఈ యొక్క నోటీసులకు ఆధారంగా తప్పనిసరిగా అందరూ అయితే వెరిఫై అనేది మీరు అయితే చేయించుకోండి. ఇందులో ముఖ్యంగా మరొక అప్డేట్ ఏమిటంటే ఇందులో చాలా మంది కనుక చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది అయితే వెరిఫై అనేది చేస్తున్నారు. కొంతమంది ఏం చేశారంటే గత ప్రభుత్వ హయాంలో వారికి 55 సంవత్సరాలు 56 సంవత్సరాలు ఇలా ఉన్నవారు ఏం చేశారంటే అటువంటి వారందరూ ఆధార్ సెంటర్కి వెళ్ళి వారి యొక్క వయసు అనేది 60 సంవత్సరాలు లేదా 61 సంవత్సరాలు ఉన్నట్లు అంటే ఎక్కువ వయసు అనేది ఎక్కువ చూపించుకోవడం వల్ల పెన్షన్ అయితే పొందడం జరిగింది. ఆధార్ సెంటర్కి వెళ్ళి వారి యొక్క వయసు అనేది అంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చేసుకోవడం వల్ల వారికి ఏమైందంటే 60 సంవత్సరాలు అనేది వచ్చేసినట్లు వారికి పెన్షన్ అనేది ఎలిజిబిలిటీ అనేది అయితే గత ప్రభుత్వంలో అయితే తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది ఏం చేశారంటే ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది అయితే తీసుకుని వచ్చి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో అటువంటి వారందరికీ కొత్త పెన్షన్ అన్నిటికీ సంబంధించి ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది చెక్ చేసి అటువంటి వారందరికీ పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది చూపించే సమయంలో కూడా కొంతమంది వారి యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ అనేది సరిగ్గా సబ్మిట్ అనేది చేయకపోవడం, వారి యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీకి సంబంధించిన జెరాక్స్ కార్డులో వారికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎడిట్ అనేది చేసుకోవడం, ఇలా తప్పుడు పద్ధతిలో ఆధార్ కార్డుకి సంబంధించిన డాక్యుమెంట్ అనేది సబ్మిట్ అనేది చేయడం వలన పెన్షన్లు పొందారని అటువంటి వారందరికీ సంబంధించి కూడా తప్పనిసరిగా మరొకసారి మీకు సంబంధించి అంటే ఈ యొక్క నెలకు సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది అంటే గడిచిన నెల రోజులకు సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా మీరైతే సబ్మిట్ అనేది అయితే చేయాల్సి ఉంటుందని కూడా కొంతమందికి అయితే రావడం జరిగింది. ఇలా చెక్ చేయడం వల్ల ఏం జరిగిందంటే వారి యొక్క ఆధార్ కార్డులో వారి యొక్క ఆధార్ కార్డు తీసుకున్నప్పటి నుంచి ఎన్ని రకాల మార్పులు చేర్పులు అనేది ఆధార్ కార్డులో చేశారు అనే దానికి సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీలో ఉంటుంది. కాబట్టి అది చెక్ చేసిన తర్వాత వారి యొక్క వయసు అనేది ఎప్పుడు మార్చుకోవడం జరిగింది, ఎంత మార్చుకోవడం జరిగింది అనే విషయాలను పరిశీలించి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ అయితే ఇస్తారు. ఒకవేళ ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ అనేది తొలగించి వారి మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది టోటల్ గా పెన్షన్ కార్డులకు సంబంధించి త్వరలోనే మనకు కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రారంభించిన వెంటనే నేను మీకు మరొక వీడియో అయితే తెలియజేస్తాను.
తప్పనిసరిగా ఇలాంటి తాజా అప్డేట్స్ ఇంకా మీకు ఫాస్ట్ గా కావాలనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అది తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అవ్వండి. వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ ఇది. టోటల్ గా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి ఎవరికైనా సరే నోటీసులు ఇచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు 15 రోజుల లోపల, అంటే వీలైనంత వరకు వారం రోజుల్లో మీరు అన్ని రకాల డాక్యుమెంట్లు మీరైతే సబ్మిట్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనకు మిగిలింది 15 రోజులే కాబట్టి మీరు 15వ తేదీ వరకు కనుక వెయిట్ చేసినట్లయితే మీకు వెరిఫికేషన్ అనేది అవడానికి కొంత సమయం అనేది పడుతుంది కాబట్టి వచ్చే నెల పెన్షన్ మీరు మిస్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఈ యొక్క వారం రోజుల్లో మీరు డాక్యుమెంట్లన్నీ సక్రమంగా సబ్మిట్ అనేది చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ తర్వాత మీకు వచ్చే నెల 1వ తేదీన ఖచ్చితంగా మీకు పెన్షన్ డబ్బులు మీకు అయితే రావడం జరుగుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క పెన్షన్లకి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ని అలాగే టెలిగ్రామ్ ఛానల్ తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి.